న్యూక్లియర్ ప్రోగ్రామ్ కాబట్టి ఇది అవ్వలేదు, కాబట్టి అణు కార్యక్రమం ముందుకే వెళ్తుందని.
అండ్ ట్రంప్ చెప్తున్నారు ఇప్పటికీ కూడా అణు ఒప్పందం చేసుకోండి మాతో, మళ్ళీ ఇరాన్ కనుక అణు కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తే అటాక్ చేస్తాము అని చెప్పి కూడా ప్రకటించారు. మరోవైపు ఎంజీరావు గారు ఖమేనీ చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు, బెదిరే ప్రసక్తే లేదు, మేము ఆపము, ఎన్పిటి నుంచి బయటకు వచ్చేస్తాము అని చెప్పి కరాఖండిగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అండ్ నెక్స్ట్ ఏం జరగబోతోంది అంటే ప్రస్తుతానికి యుద్ధం ఆగింది, మళ్ళీ స్టార్ట్ అయ్యే అవకాశం ఉందా? ఆ ప్రమాదం తప్పదా? అండ్ ట్రంప్ నెతన్యాహు వ్యూహం ఏంటి?
అమెరికా అధ్యక్షుడు Donald Trump is nothing but is unpredictable. ఆయన అన్ప్రెడిక్టబుల్. నిన్న ఈ ఇజ్రాయెల్ ఇరాన్కి మధ్యలో సంధి అంటే కాల్పుల విరమణ సీజ్ ఫైర్ ప్రకటించినప్పటికీ అది ఖతార్ ఎక్కువ బ్రోకరేజ్ చేసిందని తెలిసింది. అమెరికా కంటే ఖతార్ మాట వినే ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఒప్పందం జరిగిందని తెలుస్తుందన్నమాట. సీజ్ ఫైర్ అయిన తర్వాత కూడా నిన్నటికి నిన్న డొనాల్డ్ ట్రంప్ అక్కడ నాటో సమ్మిట్లో మాట్లాడుతూ, నాటో సమ్మిట్లో ఆయన పార్టిసిపేట్ చేశారు. అక్కడ మాట్లాడుతూ ఇరాన్పై మళ్ళీ దాడి అనే మాట మాట్లాడారు. చాలా ఘోరమైన పదం. ఇరాన్పై మళ్ళీ దాడి ఏంటి? ఇరాన్ కూడా మళ్ళీ తల దాడి చేయడానికి రెడీగా ఉందని అక్కడ రిపోర్ట్లు వస్తున్నాయి. అమెరికా కూడా రెడీగా ఉంది, మళ్ళీ దాడి ఏంటి? ఇది ఇక్కడ చాలా ప్రధానమైన విషయం అండి. అంటే ఏంటి న్యూక్లియర్ డీలు అంటే ఏ లక్ష్యంతో అయితే ఇజ్రాయెల్ ఇరాన్ మీద అటాక్ చేసిందో, ఏ లక్ష్యంతో అయితే అమెరికా ఇరాన్ మీద అటాక్ చేసిందో, ఈ రెండు ఫుల్ఫిల్ కాలేదు. 400 కేజీలు యురేనియం మాయమైంది. ఇరాన్ కూడా ఈ సందు తీసుకుని NPT nuclear non proliferation treaty నుండి బయటకు రావడానికి అక్కడ పార్లమెంట్ తీర్మానం చేసింది. అది చాలా ప్రధానమైన విషయం. ఎన్పిటి మీద ఇజ్రాయెల్ సంతకం చేయలే. ఎవరైతే ఎన్పిటి సిగ్నేటరీ అంతర్జాతీయ చట్టానికి అనుకూలంగా ఉన్న ఇరాన్ తన అణు కార్యక్రమం ఐఏఈఏ పరిధిలో చేసుకోలేదు, అంతర్జాతీయ చట్టం. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఎన్పిటి మీద సంతకం చేయలేని ఇజ్రాయెల్ మా రక్షణ అని ఎన్పిటి మీద సిగ్నేటరీ దేశం మీద అటాక్ చేసింది. దాన్ని అంతర్జాతీయ చట్టాలు ఎవరు ఆపలేకపోయారు. కాబట్టి ఎన్పిటి ఇప్పుడు ఇరాన్ ఏం చెప్తుంది, మేము ఎన్పిటి నుంచి బయటకు వస్తాం, ఎవరు ఆపగలుగుతారు? అదే ఐఏ. రెండోది ఐఏఈఏ రక్షణ చట్టం నుంచి ఐఏఈఏతో మా దానికి ఒప్పందం ఉందన్నమాట, ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీ జెనీవాతో. అందులోంచి కూడా బయటకు వస్తాం, మేము ఒప్పందం పక్కన పెడేస్తాం, మా అణు రైట్ని మేము వదులుకోం, మా సార్వభౌమత్వం అని చెప్తుంది అది. అంటే ఏంటి, అమెరికాకితో మేము డీల్కి రెడీ. ఎప్పుడు అమెరికా ఒకటి ఒప్పుకోవాలి. ఏం ఒప్పుకోవాలి? మేము ఇరాన్కి ఆటమ్స్ న్యూక్లియర్ టెక్నాలజీని పీస్ఫుల్ పర్పస్కి ఉపయోగించుకునే రైట్ని మేము వదులుకోం. అలా అంటే మేము అణుబాంబులు మాకు అవసరం లేదని ఇరాన్ అధ్యక్షుడు పెజెస్కిన్ క్లియర్గా చెప్పేస్తున్నారు. ఖతార్తో మాట్లాడినప్పుడు అంతర్జాతీయ వేదికల మీద అది క్లియర్గా చెప్పేస్తున్నారు, అణుబాంబులు మాకు అవసరం లే, కానీ అణు రైట్, న్యూక్లియర్ రైట్ ఒకటి ఉంటుంది మా సార్వభౌమత్వం, మేము పీస్ఫుల్ యూజ్ చేసుకోవచ్చు, ఎన్పిటి మీద సంతకం చేస్తున్నాం, అది మీరు ఒప్పుకోకపోతే మేము ఎందుకు అంటున్నాం. అది ట్రంప్ ఏమంటున్నారు, మొత్తం న్యూక్లియర్ అనేది ఉండకూడదు అన్నట్టు మాట్లాడుతున్నారు. అందువల్ల నో డీల్, ఇప్పుడు అటాక్ చేశారు కాబట్టి మేము న్యూక్లియర్ డిస్కషన్కి మేము వెళ్ళాం అన్నట్టు ఇరాన్ చెప్పేస్తుంది. అందుకే ట్రంప్ ఇంకా బెదిరిపోయారు. ఎందుకు బెదిరిపోయారు? అవమానం అనమాట ట్రంప్కి. ఎందుకంటే న్యూక్లియర్ డిస్కషన్స్ 5 రౌండ్లు అయ్యి 6వ రౌండ్ అవబోయే ముందు ఒమన్ రాజధాని మస్కట్లో ఇజ్రాయెల్ వెళ్ళి సడన్గా అటాక్ చేసేసింది, న్యూక్లియర్ రియాక్టర్ నాశనం చేసేసింది. అది అమెరికా ప్రోద్బలం ఉంది. ఎందుకంటే మళ్ళీ ఇజ్రాయెల్ మీద ఇరాన్ దాడి చేస్తూ ఉంటే దాని నుంచి ఇరాన్ మిసైల్స్ నుంచి ఇజ్రాయెల్ని కాపాడింది అమెరికాయే. కాబట్టి అమెరికా వెనకాల ఉంది. మళ్ళీ అమెరికా లాస్ట్లో వెళ్ళి అటాక్ చేసింది, అంటే అమెరికా ప్రోద్బలంతో జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇరాన్ ఈ అమెరికాని నమ్మడం లేదు. ఒప్పందం చేసినా మళ్ళీ బయటకు వచ్చేస్తారు. ఎందుకంటే ఒకప్పుడు ఒప్పందం జరిగినా, ఇప్పుడు ఒబామా టైంలో ఒప్పందం ఇరాన్ అమెరికాల మధ్య కాంప్రహెన్సివ్ న్యూక్లియర్ డీల్ జరిగింది, దాంట్లోంచి బయటకు వచ్చింది ట్రంపే. మళ్ళీ అదే ట్రంప్ న్యూక్లియర్ డీల్ అడుగుతున్నాడు. ఇదేదో యుద్ధం చేయడానికి ప్రభుత్వం మార్పు, రిజైమ్ చేంజ్కి ఆయన ట్రంప్ ప్రయత్నిస్తున్నాడు. అంటే ఇక్కడ ఏంటంటే ఒక వ్యూహం ట్రంప్ది, ఎంత దారుణమైన వ్యూహం అంటే, ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం చేస్తే ప్రతి సందర్భంలో ట్రంప్ చెప్పింది అంతా ఏంటంటే ఒక సందర్భం చూసుకుని దొంగ చోటికి అటాక్ చేయడం. నేను చెప్తాను కదా, గ్రీకు ఇలైడ్ అండ్ ఒడిస్సీ, హోమర్ రాసిన ఇలైడ్ అండ్ ఒడిస్సీ మహాభారతం లాంటి దాంట్లో ట్రోజాన్ హార్స్ ఉంటుంది. ట్రాయ్ని ఒక పెద్ద గుర్రం బొమ్మ తయారు చేసి అందులో సైనికులు పంపి నాశనం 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 చేస్తారు, చంపేస్తారు అటు. అలాంటి ట్రోజాన్ హార్స్ అనమాట. ఇప్పుడు ట్రంప్ మాట ఎవరూ నమ్మడం లేదు. ఈరోజు యుద్ధం అంటాడు, రేపు పీస్ అంటాడు, రేపు పొద్దున్న నాకు నోబెల్ కావాలంటాడు, ఇది కావాలంటాడు. ఇండియా పాకిస్తాన్ యుద్ధంలోనే 15 సార్లు యుద్ధాన్ని ఆపాడు ఆయన, నేనే ఆపాను నేనే ఆపానని. ఆయన పాత్ర ఇక్కడ ఏమి లేదు, ఎవరు వినేవాళ్ళు లేరు ఆయన్ని. ఇప్పుడు అమెరికన్ లెక్క చేసేవాళ్ళు లేరు. అందుకే ఇరాన్ వెళ్ళి ఏకంగా అమెరికన్ బేసిస్ మీద అటాక్ చేసిన ట్రంప్ తోక ముడిచాడు అంటే అక్కడ ఏదో ఒక సందర్భం ఉంది. అమెరికా బేసిస్ మీదే ఇరాన్ వెళ్ళి డైరెక్ట్ ఖతార్ బేస్ మీద అటాక్ చేస్తే ట్రంప్ ఎందుకు వెనక్కి తగ్గుతారు అంటే ట్రంప్ వెనక్కి తగ్గడు. ఇరాన్లో ప్రభుత్వం ఇప్పుడు అయతుల్లా అలీ ఖమేనీ పడగొట్టే వరకు ట్రంప్ ఆగడు, ఇజ్రాయెల్ ఆగదు, వాళ్ళ లక్ష్యం ఇది. కాబట్టి యుద్ధం మళ్ళీ మొదలయ్యే అవకాశం చాలా పుష్కలం ఉందండి. ఏ గంటలో మళ్ళీ యుద్ధం మొదలవుద్దో తెలియదు. ఇది అంతర్జాతీయ వ్యవహారాల్లో పూర్తి సామర్థ్యం ఉండి అక్కడ గమనించి ట్రంప్ యొక్క పర్సనాలిటీ, అయతుల్లా అలీ ఖమేనీ వ్యక్తిత్వం ఎలా ఉంది, ఇజ్రాయెల్ అధ్యక్షుడు బెంజమిన్ నెతన్యాహు ఈరోజు యుద్ధం ఆగిపోతే ఆయన జైల్లోకి వెళ్ళే పరిస్థితి ఉంది. అక్కడ ప్రజాస్వామ్య దేశం, ఆయన ఆపాలని లేదు, ట్రంప్ అసలు ఆపాలని లేదు. వాళ్ళ లక్ష్యం 400 కేజీలు మిస్ అయింది, మళ్ళీ అణుబాంబు రెడీ అవుతుంది. ఏ టెల్ అవీవ్ మీద, జెరూసలేం మీద డట్టి అణుబాంబు వేసినా వేస్తారు. ఇప్పుడు ఇరాన్ అంత పగలతో రగిలిపోతుంది. ఇరాన్ నాశనం చేశారు వీళ్ళు. ఇరాన్ కానీ కాపాడుకుంది అణుబాంబుని, తన న్యూక్లియర్ మిసైల్, ఆ మిసైల్స్ని కాపాడింది, బాలిస్టిక్ మిసైల్. ఇప్పుడు అటాక్ చేసేలా ఉంది, అమెరికన్ బేసిస్ అటాక్ చేసింది. దాన్ని ఎదుర్కొనే దేశం లేదు. దాని వెనకాల అటు చైనా, రష్యాలు ఏదో విధంగా ఉన్నాయి, పైకి చెప్పకపోయినా దాని వెనకాల ఆయుధాలు ఉన్నాయి. అద్భుతం. ఎందుకంటే comprehensive defence treaty with China వాళ్ళు 2014లోనే సిగ్నేచర్ చేశారు. 2001 నెలల ముందు రష్యాతో ఒప్పందం ఉంది, వాళ్ళ దగ్గర బాంబులు, వాళ్ళ నుంచి ఆయుధాలు ఉన్నాయి. సో ఇరాన్ అనేది ధైర్యం చేస్తుంది. అంటే ఏ గంటలో మళ్ళీ ట్రంప్ యుద్ధం మొదలు పెడతాడో తెలియదు. మరి ఎందుకు యుద్ధం ఆపేశాడు, సీజ్ ఫైర్ అంటే అది ఎవరూ నమ్మడానికి లేదు. ఎందుకంటే అమెరికన్ ఎయిర్ బేస్ మీద, ఖతార్ ఎయిర్ బేస్ మీద ఉదీద్ ఎయిర్ బేస్ మీద, ఇరాక్ ఎయిర్ బేస్ మీద ఇరాన్ దాడి చేసిన తర్వాత ఆయన సీజ్ ఫైర్కి వచ్చాడు. ఆయన ఎందుకు వెనక్కి తగ్గుతాడు? అంత శక్తి ఉండి అసలు అటాక్ చేయాలి, మూడో ప్రపంచ యుద్ధం మొదలవుద్దని భయపడ్డాం. కానీ ట్రంప్ ఎందుకు వెనక్కి తగ్గాడంటే ఇరాన్ మళ్ళీ మాటల్లో పెట్టి ఇరాన్ మళ్ళీ బయటకు వచ్చాక ఇప్పుడు కలుగులో దాక్కున్న ఖైమేని వచ్చిన తర్వాత ఖైమేని చంపాలి. ఈ 400 కిలోలు యురేనియం ఎక్కడుందో మొసాద్ అన్ని పరిశీలించిన తర్వాత దాన్ని అటాక్ చేయాలి. ఇది వాళ్ళ ప్లాన్. అంటే యుద్ధం ఆగలేదు, యుద్ధం మళ్ళీ మొదలవుతుంది. ట్రంప్ నిన్న ఆయన మాటలోంచే మనం డైరెక్ట్గా విన్నాం, నేను చెప్పేది ఎవరు చెప్పేది కాదు. యుద్ధం మళ్ళా మొదలవుతుంది అని అంతర్జాతీయ సమాజం నమ్ముతుంది, రక్షణ శాఖ విశ్లేషకులు నమ్ముతున్నారు, రక్షణ విశ్లేషకులు ఓకే ఫారిన్ అఫైర్స్లో మంచి అద్భుత సామర్థ్యం ఉన్నవాళ్ళు యుద్ధం అవలేదని నమ్ముతున్నారు. ఈ సీజ్ ఫైర్ కేవలం ఏంటంటే యుద్ధ విరామం. అమెరికా అక్కడ ఇజ్రాయెల్ మళ్ళీ రెడీ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇజ్రాయెల్ మీద ఈ మిసైల్స్ వేసేస్తుంటే ఇజ్రాయెల్ దగ్గర రక్షణ లేదు, ఇంటర్సెప్టర్స్ లేవు. ఇప్పుడు ఇజ్రాయెల్ మళ్ళీ ఇంటర్సెప్టర్స్ పోగు చేసుకోవాలి, అమెరికా నుంచి అవి వస్తున్నాయి. ఈ వచ్చే టైపులో మళ్ళీ ఇజ్రాయెల్ ఇరాన్ మిసైల్స్ వేసేస్తుంది, మళ్ళీ ఎయిర్ బేస్ల మీద అటాక్ చేస్తుంది. అక్కడ ఉన్న 52,000 ఫోర్స్ని రక్షణ పెట్టాలి, లేకపోతే వాళ్ళని ఉపసంహరించుకుని వాళ్ళు ఇప్పుడు ఇరాన్ అటాక్ చేయడానికి లేదు. ఎందుకు 3000 2500 కిలోమీటర్ల మిసైల్స్ వెళ్తాయి, అమెరికా దాకా వెళ్ళవు. కాబట్టి వాళ్ళ దగ్గర మిసైల్ వాళ్ళు పోగు చేసుకుంటారు. ఈ అక్కడ ఉన్న అమెరికన్ ఫోర్సెస్ని వెనక్కి వెళ్ళారనుకోండి, అమెరికాకి ఎటువంటి నష్టం ఉండదు, లేకపోతే మొన్న ఎయిర్ బేస్ని అటాక్ చేద్దాం. అందుకని ట్రంప్ యుద్ధ విరామం తను రక్షణని ఎక్కువ పెంచుకోవడానికి చేస్తున్నాడు. ఇప్పుడు ఇజ్రాయెల్ రక్షించుకోవడానికి ఇంటర్సెప్టర్స్ పెట్టుకుంటుంది. యుద్ధం ఆగలేదు అనేది ఇక్కడ సుస్పష్టంగా మనకు అక్కడ కండిషన్స్ బట్టి తెలుస్తుంది. ఎవరు నిద్రపోవాల్సిన అవసరం లే, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ రాత్రో ఏ గంటలో ఇక్కడ యుద్ధం మొదలవుతుంది ఎవరికి తెలియదు.